V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
B R S party ఆవిర్భవించి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి అప్పటి ఉద్యమ పార్టీ మరి మళ్ళీ మేము ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని అదే తరహాలో మా ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారికి మళ్ళీ మరి రెండు పర్యాయాలు మరి అవకాశం ఇచ్చి తెలంగాణ ప్రజలకు మరి వాళ్ళొక మంచి మెసేజ్గా మళ్ళీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మరి స్వర్ణో ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్సవాలు చేసుకునే దిశలో ఈరోజు వరంగల్లో భారీ పెద్ద ఎత్తున మరి మీటింగ్ నిర్వహించుకోవడానికి అన్ని విధాల అన్ని మండలాల నుంచి మరి వచ్చిన మా కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు ముందుగా తెలుపుకుంటూ దీన్ని విజయవంతం చేయాలి. భవిష్యత్తులో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం ఖచ్చితంగా. మరి ప్రజలందరూ కూడా మళ్ళీ మా సారే రావాలి, కేసీఆరే రావాలి, కారే కావాలని దిశలో ప్రతి కార్యకర్త ఏ గ్రామం పోయినా మరి ఈరోజు సారు కేసీఆరే అంటారు తప్ప మరి ఏ పార్టీని ఎవరిని కూడా విస్మరిస్తలేరు. ఒక్కసారి మళ్ళీ మొన్న అవకాశం ఇచ్చిర్రు కాంగ్రెస్ పార్టీకి. మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో మనకు చూస్తే అర్థమవుతుంది. ఏ గ్రామంలో పోయినా ఏ పట్టణంలో పోయినా మరి గ్రామంలో పారిశుద్ధ గ్రామ కార్మికులకు కూడా ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎక్కడి గ్రామంలో అక్కడ పారిశుద్ధ్యం మరి పూర్తిగా లోపించింది. మరి కనీసము డంపింగ్ యార్డ్లకు తీసుకుపోయే ట్రాక్టర్లకు కూడా డీజిల్ లేని పరిస్థితులు ఉన్నది. ఇలా సఫాయి కర్మచారీలకు కూడా మరి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. మరి మా దగ్గర మల్లన్న సాగర్ నీళ్లు, మల్లన్న సాగర్లో నీళ్లుండి కూడా మరి కాలువలకు నీళ్లు వదలాలంటే కూడా మరి ఎంతో మరి కష్టమవుతుంది మాకు. నీళ్లు వదులుండి నాయన మల్లన్న సాగర్లో ఇంకా ఇరవై టీఎంసీల వాటర్ ఉన్నాయి. మరి మా మిడిదొడ్డి మండలం కానీ, దుబ్బాక మండలం కానీ, మా తోట మండలం కానీ వీటన్నిటి కూడా పొలాలు ఎండిపోతున్నాయి. నీరున్నంగా కూడా నీరు వదలలేని పరిస్థితి మరి ఇలా మనం చూస్తున్నాం. గతంలో ఏ రైతు ఒక్క ఫోన్ చేస్తే మరి ఈరోజు పొలాల గలగలగల నీళ్లు వదిలి మరి పారబెట్టేది. మరి కట్టింది ప్రాజెక్టులు కట్టింది బీఆర్ఎస్ పార్టీ, గతంలో కేసీఆర్ ఉద్యమ నాయకుడు. మరి ఈరోజు మెదక్ జిల్లాలో మూడు ప్రాజెక్టులు కట్టి మరి అందరికి కూడా నీరు ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యంతో మరి ఈ నియోజకవర్గమే రైతుల నియోజకవర్గం. నూటికి నూరు శాతం రైతులు తప్ప ఇక్కడ ఏ వ్యాపారవేత్తలో ఇంకోరో ఉండరు. దయచేసి మా కార్యకర్తలకు కూడా చెప్తున్నా, మీరు మళ్ళీ ఖచ్చితంగా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి పూర్తిగా విఫలమైపోయింది. ఖచ్చితంగా రేపు గెలిచేది బీఆర్ఎస్ పార్టీ, వచ్చేది మళ్ళీ మా ప్రభుత్వమే. మరి లోకల్ బాడీలో కూడా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ప్రతి ఒక్క వార్డు నెంబర్ కానీ మళ్ళీ పార్టీ బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఈ విజయ ఈ సక్సెస్ ఈ సభను విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున మరి కోరుతూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.